అమెరికాకు సంబంధించిన ఈ పత్రిక మన మీద ఎప్పటికప్పుడు నెగిటివ్ కథనాల్ని రాస్తూ ఉంటుంది. Sikh for justice chief Pannun అతన్ని హత్య చేసేందుకు మన భారతదేశపు రా అధికారులు కుట్రలు పన్నారని చెప్పేసి ఒక కథనాన్ని రాసిపెట్టింది. అది ఆటోమేటిక్గా అంతర్జాతీయ మీడియాని అట్రాక్ట్ చేస్తుంది. వాస్తవం ఏంటి? మనకు సంబంధం లేదు. ఆ దేశంలో అక్కడ ఉన్నటువంటి భద్రతా వైఫల్యాల కారణంగానో లేకపోతే ఆ సిక్ ఫర్ జస్టిస్లోనే ఉన్నటువంటి అంతర్గత కలహాల కారణంగానో ఆయన మీద అటాక్ జరిగి ఉండొచ్చు. గతంలో అదే సంస్థకు చెందినటువంటి కొంతమందిని కాల్చుకు చచ్చిపోయారు. వాళ్ళలో వాళ్ళే, అవి వాళ్ళు ఉన్నటువంటి గ్యాంగుల మధ్య నెలకొన్నటువంటి సంఘర్షణ. అది చాలా స్పష్టంగా వారికి ఎవరైతే చంపారో వాళ్ళే ప్రకటించుకున్నారు కూడా. కానీ ఇప్పటికీ మన భారతదేశం మీద ఈ బురద జల్లే ప్రయత్నం చేస్తోంది అమెరికా. దీనిపైన విదేశాంగ శాఖ చాలా సీరియస్గా ఫోకస్ చేసింది. ఒకసారి రెండుసార్లు కాదు, అటు జర్మనీ కావచ్చు, కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇలా కొన్ని దేశాలు జట్టు కట్టి మరి ఎవడో ఆడిస్తుంటే ఆడుతున్నట్లుగా నాటకాలు చేస్తున్నాయి. ఈ నాటకాల వెనుక ఒక సూత్రధారి ఉన్నాడు అన్న అనుమానం ప్రతి ఒక్కరిలో ఉంది. వాడి పేరే జార్జ్ సోరోస్. ఆ జార్జ్ సోరోస్ గాడే ఇక్కడ రాహుల్ గాంధీని, ధ్రువరాతిని, తెలుగులో ఉన్న సోకాళ్ళు కొంతమంది గ్యాంగ్ ఉన్నారు కదా, వీళ్ళని కూడా నడిపిస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ జార్జ్ సోరోసే కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నాయకులకు చాలా దగ్గర సంబంధాలు కలిగి ఉన్నాడు. అలాగే అతనికి సంబంధించిన సంస్థల్లో ఉద్యోగులు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద పదవులు అధిరోహించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ అనుమానాలు, బలమైన అనుమానాలు అండ్ ఆరోపణలు జస్ట్ ఏవో అలా అల్లాటప్పగా చేసేవి కావు, బలమైనటువంటి ఆరోపణలే. వీళ్ళందరూ కట్టకట్టుకుని భారతదేశం మీద ఈ విష ప్రచారం చేయడానికి గల కారణం ఏంటంటే, ఒకటి అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకురావడం ఇలాంటి వాటి వల్ల, అలాగే దేశీయంగా కూడా సిఏఏ మీద, ఎన్ఆర్సీ మీద, వ్యవసాయ చట్టాల మీద ఇలా రకరకాలుగా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా దాని ద్వారా ఏదో అణచివేత జరిగిపోతుంది, ఏదో మోసం జరిగిపోతుందని కథనాల ద్వారా బీబీసీ లాంటి పనికిమాలిన వార్తా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో బీబీసీ, ఈ జుబైర్ ఒకడు ఉంటాడు, జుబైర్ ఫ్యాక్ట్ చెక్ పేరుతో నానా రచ్చ చేస్తూ ఉంటాడు, అబద్ధాన్ని మాత్రమే వ్యాప్తి చేస్తూ ఉంటాడు. WhatsApp university, brain wash gang వీళ్ళు చేసేది అది, మళ్ళీ పక్కవాడికి ఆ లేబుల్ పెడతారు. సో ఓవరాల్గా ఇలాంటి పోస్టుల ద్వారా అంతర్జాతీయంగా ఒత్తిడి భారత్ మీద తీసుకురావటం, లోపల లోపల కొన్ని కొన్ని శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి విద్వేషపు చర్యలకు పాల్పడడం, like Azadi slogans, anti Hindu slogans, anti Bharat culture slogans ఇవన్నీ చేస్తూ ఉండడం మనం చూస్తున్నాం. వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. విదేశాంగ శాఖ కూడా దీనిపైన రియాక్ట్ అయింది. ఎంతవరకు దీని మీద స్పందించాలో అంతవరకు స్పందించి అక్కడ అగ్రరాజ్యం, సోకాల్డ్ అగ్రరాజ్యం అమెరికాతో చర్చలు జరుపుతున్నాం, వారితో కలిసి పనిచేస్తున్నాం, ఈ కేసులో అదనపు అప్డేట్ల గురించి ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నామని చెప్పారు.
అమెరికా విదేశాంగ శాఖ ముఖ్య ఉప అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ దీని గురించి మాట్లాడుతూ ఆ విషయాన్ని చెప్పారు. అలాగే వారు చెప్పింది ఏంటంటే, గురుపత్వంత్ సింగ్ పన్నుపై అమెరికాలో జరిగిన హత్యాయత్నంలో భారత గూఢచర్య సంస్థ రా అధికారి విక్రమ్ యాదవ్ ప్రమేయం ఉందని పేర్కొంటూ వాషింగ్టన్ పోస్ట్ పత్రిక సోమవారం ఒక కథనం ప్రచురించిన సంగతి తెలిసిందే. మరోవైపు ఈ కథనాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది కూడా. సో ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయనేది పరిశీలించడానికి అని చెప్పి ఈ విషయాన్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.